వెళ్ళిపోయింది.
Hi friends, welcome back to our channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మంచి కాంబినేషను బోటి గోంగూర అయితే మనమైతే ఈరోజు రెడీ చేద్దాం. స్మెల్ లేకుండా టేస్ట్గా ఎలా తయారు చేస్తాం అనేది ఈ వీడియో అయితే కంప్లీట్గా చూడండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వారికి షేర్ చేయండి. మాకు ఖచ్చితంగా అయితే సపోర్ట్ చేయండి. విన్కి దగ్గరలో ఉన్నాము, కొద్దిగా ఆదరించండి. ఇంకా లేట్ చేయకుండా అయితే మనం అయితే వీడియోకి వెళ్ళిపోదాం. ముందు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియో అయితే చూసి మాకైతే సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇదిగోండి, మార్కెట్కి వెళ్ళి అయితే గోంగూర అయితే తెచ్చానండి. గోంగూర రెబ్బలు సాయం చేస్తాను కానీ తెచ్చిన బోటి ఎక్కడ బోటి ప్లేట్లు
ఇదే టేబుల్.
ఏం చేస్తాం, మనకి వాషింగ్ మిషన్ టేబుల్ అయిపోయింది. కానీ అన్ని విధాలుగా మనకి వాషింగ్ మిషన్ బాగా పనిచేస్తుంది. బట్టలు ఉతుక్కోవడానికి, అలాగే కాయగూరలు కట్ చేసుకోవడానికి.
చెప్పు, ఏంటి పేగులు పాములు
ఈ బోటి అయితే అక్కడ చేశారండి, ఆల్రెడీ చేశారు.
దగ్గర.
కాకపోతే కొద్దిగా ఏమైనా ఉంటే మనం చేసుకోవాలి. ఇంకా కొద్దిగా నల్లగా ఉంది కదండి, మిగతాది చేసుకుందాం మనం. ఇంకోటి కొద్దిగా ఇవి ఉన్నాయి కదా, కొద్దిగా ఇంకా ఏమైనా ఉంటే మనకి కొద్దిగా క్లీన్ చేసుకున్న తర్వాత మనం అప్పుడు పసుపు నీళ్ళు పెట్టుకొని చేసుకుందాం. మా ఆవిడకి చేసే ముందు బోటి అయితే చాలా చాలా చిరాకండి. తినేయడం మాత్రం లొట్టలేసుకుని తినేస్తుంది మాత్రం. పిల్లలు కూడా మా ఇంట్లో బోటి అయితే మా పిల్లలు ముగ్గురు తినరండి.
అది ఎలా చేయాలి నాకు తెలియదు.
చేసేటట్టు మాత్రం చిరాకు చిరాకు పడిపోద్ది.
ఎరగ తిరగేస్తారు చెప్పు, నానాటోళ్ళు తెలియలేదు.
ఇక ఇంకా నా నేనట్టు తెలియని వాళ్ళకి ఇది ఉందా, చివరిన ఇలాగంటే చాలు, ఏం అవసరం లేదు.
పైన పెట్టాలి.
ఇలాగంటే వెళ్ళిపోద్ది, లోపలికి వెళ్ళిపోద్ది అంతే. అది అంతే. ఏ పెద్ద ఇది మా లక్ష్మి అయితే నానా తండ్ర పడిపోతుంది అంతే అండి. ఇంకా కడాలు ఇవి చెయ్యాలా, కొన్ని చేయలేదు, కొన్ని చేయగా వస్తుంది, చెత్త అంతా వస్తుంది. ఇక చూడండి, ఇదిగోండి, ఇంకా చేయలేదు, కొన్ని చేయలేదు, కొన్ని పేగులు చేశారు, కొన్ని చేయలేదు. మనం అన్నీ కూడా ఇలా చేసుకోవాలండి. ఇలా తిరగేసుకుని ఇది చేసుకోవాలి. ఇలా లాగైతే సరిపోద్దండి. ఇంకంతే. ఇలా లాగేసి సింపుల్గా వచ్చేది. ఇలా అయితే ఇలా లాగైతే అంతే, తిరగ రివర్స్ అయిపోద్దండి ఇది. అంతే. ఇదే సింపుల్. బోటి చేయడం చాలా చాలా కష్టం అండి.
అంటే పై చర్మం పై చర్మం లోపలికి వెళ్తుంది అనమాట.
అంతే. ఇది పైది లోపల రావాలి, లోపల పై రావాలా. ఇలా మొత్తం తిరిగేసి క్లీన్ చేసుకుందాం అంట.
నిజమే.
గుచ్చిపోతుంది.
బోటి కూర మంచిగా వండి పిల్లలకి మనకందరికి పెట్టడం కాదు, వాటి చేసే విధానం కూడా తెలుసుకోవాలి. ట్రైనింగ్ తీసుకోవాలి మార్కెట్లోకి వెళ్ళి.
అన్నీ తిరేసుకున్న తర్వాత ముక్కలు కోసుకోవాలి. అసలు తినరాదు నీకు,
అస్సలు
తినవే రావు.
టైం టేకెన్ కూడా ఎక్కువైంది, లేట్ అవుతుంది. అంత మంచిగా చేసుకోవాలి, జాగ్రత్తగా చేసుకోవాలి. లేదా తినేటప్పుడు అయితే మనం మంచిగా తినవచ్చు.
వాటర్ చూడండి, ఇలా తెల్లగా మంచిగా ఉండి తెల్లగా కడుక్కోవాలండి బోటి. చూసారా ఎంత తెల్లగా వచ్చిందో. ఈ విధంగా చక్కగా కడుక్కోవాలి. నీసు వాసన అంతా పోయేంత వరకు కడిగించాలి.
ఉడకబెట్ట కోసం మళ్ళీ
ఇప్పుడు ఈ బోటిని నీళ్ళేసి మళ్ళీ పొయ్యి మీద పెట్టి ఉడికించుకోవాలి. పసుపు వేసుకొని ఉడికించాలి. ఉడికేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి.
పసుపు సాల్ట్ కూడా వేసుకొని బాగా కొద్దిగా ఉడికించుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, మరి ఎక్కడితో అయితే మనం బోటి కర్రీ తెచ్చి దాన్ని శుభ్రంగా లోపల పేగులు గీగులు అన్నీ క్లీన్ చేసి శుభ్రం చేసిన తర్వాత ఇప్పుడు నీట్గా కడుక్కొని ఉడకబెట్టి మనం అందులో పసుపు వేసుకున్నాము, సాల్ట్ వేసుకుని ఉడకబెట్టిన తర్వాత ఇక్కడతోటి మొదటి ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోయింది. అది ఉడికిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ మనం బోటి గోంగూర ఏ విధంగా వండుకోవాలనేది నెక్స్ట్లో మనం చూద్దామండి.
ఇప్పుడు ఉడికించుకున్నాం కదండి, ఇప్పుడు వాటర్ సపరేట్ చేసుకోవాలి. కర్రీ వండుకోవడానికి అయితే కళాయి పెట్టుకుందండి. కళాయి బాగా వేడైన తర్వాత ఒక ఐదు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. నీసుకూర కదా, కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. మూడు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయలు చూసారా ఎర్రగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. చక్కగా కడిగింది.
గోంగూర కూడా మంచిగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు రెడీ చేసుకున్న ఈ బోటి ముక్కల్ని ఇప్పుడు ఉల్లిపాయ టమాటా మగ్గిపోయింది కదండి, ఇప్పుడు అందులో వేసేసుకోవాలి. మళ్ళీ కొద్దిగా పసుపు వేసుకోవాలండి. ఇందాక వేసాం కదా, మళ్ళీ వేయాలి. టేస్ట్ తగ్గ సాల్ట్. మసాలాలో ఫ్రై అవుతుంటే తేలుతుంది. లాస్ట్లో వేస్తాను ఉప్పు ఒకసారి. ఇప్పుడు కారం వేసుకోవాలి, టేస్ట్ తగ్గ కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా.
ముక్కలు పట్టిలా బాగా కలుపుకొని బాగా వేగించుకోవాలి. అప్పుడే మనకి స్మెల్ కూడా పోద్ది. ఇప్పుడు గోంగూర వేసుకుందాం. గోంగూర కూడా ఉడికించి మెత్తగా దంచేసుకొని వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు. ఇందులో వేసినా సరే మెత్తగా అయిపోద్ది. చూడండి, నేను ఆకుపలంగా వేస్తున్నాను.
అలా గోంగూర మొత్తం వేసిన తర్వాత మూత పెట్టుకోవాలి. ఇలా గాజు మూత లేదా అది పెట్టి అది వేస్తే
ఇప్పుడు ఒక పది నిమిషాల పాటు మూత పెట్టుకుందాం. గోంగూర అంతా మగ్గిపోద్ది. మనం గోంగూర వేసుకున్నాం కదా, చూసారు ఎలా మగ్గిపోయిందో. మిక్సీ పట్టుకుంటా ఉడకబెట్టుకుంటా మొత్తం అంతా కొద్దిగా వాటర్ వేసుకుందాం. కొద్దిగా వాటర్ వేసుకున్నాం కదా, ఇదంతా బాగా మగ్గిపోయే వరకు ఉడికించుకోవాలి.
అయిపోయింది కర్రీ.
చూసేద్దాం రండి.
మాత్రం గ్రేవీ ఉంటే కరెక్ట్ కలుపుకోవడానికి వాటికి బాగుంటుంది. అలా చూసుకుంటా. వేడి వేడి అన్నంలో బోటి గోంగూర. అబ్బాబ్బాబ్బా, బోటి గోంగూర చాలా వేడిగా ఉంది. ఇప్పుడే దించామండి. రుచి అయితే చాలా బాగుందండి.
ఈరోజు కంచడన్నం ఖాళీ, అందుకే పట్టాల పడిపోతుంది నాకు ఎలా తినడం వల్ల.
మీకు ఇష్టమైన కూర ఏంటి? బెంచుల మీద వేస్తారు బోటి గోంగూర. గోంగూర ఎక్కువ కనిపిస్తుంది, బోటి కనిపిస్తుంది. అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉంటాయి.
నాకు రెండు సరిపడుతుంటాయి సరిపడ్డా పిల్లలు
ఇక్కడ ఏంటంటే గోంగూర కొంచెం తక్కువ వేసిన పుల్లగా
ఓ వంద పోతలు వేస్తే బోటి చేసేవాళ్ళు ఉండరు.
మాదే పట్టింది. పదకొండు గంటలు మొదలెడితే ఒంటి గంటన్నర వండేవండి.
బోటి బోటి చేయొద్దా? బోటి చక్కగా చేసుకోవాలి, లేక ఎలా పడితే చేసేస్తే అసలు బోటి టేస్ట్ ఉండదు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన రెసిపీ బోటి గోంగూర. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకి షేర్ చేయండి, మాకైతే సపోర్ట్ చేయండి. మరో వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. బాయ్.